నువ్వు అనవసరంగా బ్రతుకున్నావు, ఎందుకు బతుకున్నావో నీకు తెలియదు. బతుకున్నావని పేరుకే తప్ప నీ బతికే waste అని ఎవరైనా మనకంటే చాలా బాధపడతాం. ఒక సంఘ పాస్టర్ గారితో సాక్షాత్తు దేవుడే అంటున్నాడు కదా, నువ్వు బ్రతుకున్నావని పేరుకు మాత్రమే తప్ప నువ్వు చనిపోయి ఉన్నావు, నువ్వు waste క్యాండిడేట్వి అని దేవుడు చెబుతూ ఉన్నాడు. నీవు అపవిత్రమైన పనులు చేస్తున్నావు. ఈరోజు మనతో స్పష్టంగా దేవుడు మాట్లాడింది ఏంటంటే, మన క్రియలు మంచిగా లేనప్పుడు, మన ప్రవర్తన, మన మాట తీరు, మన ఆలోచన సరిగా లేనప్పుడు, నేను క్రైస్తవుడనే కదా, నేను పరిశుద్ధుడనే కదా, నేను పవిత్రుడనే కదా అనుకోవడానికి లేనే లేదు. నీ క్రియలు నేను ఎరుగుదును అంటున్నాడు దేవుడు. ఒకవేళ నువ్వు చేస్తున్న పని నీ స్నేహితుడికి తెలియకపోవచ్చు, నీ అన్నదమ్ములకు తెలియకపోవచ్చు, నీ అక్క చెల్లెళ్ళకి తెలియకపోవచ్చు, కానీ దేవునికి తెలుసు. నీ క్రియలు నాకు తెలుసు, నీ ప్రవర్తన నాకు తెలుసు అంటున్నాడు. నీవు క్రైస్తవుడవని, నువ్వు జీవిస్తున్న వాడవని, నువ్వు జయించిన వాడవని నీ స్నేహితులకు ఎవరికి తెలియకపోయినా దేవునికి తెలియాల్సిన అవసరం ఉంది. అటువంటి ఆలోచన, అటువంటి భావజాలం కలిగి ఉంటే చాలా మంచిది.